తెలంగాణలో నేటి నుంచి నూట ఇరవై మున్సిపాలిటీలు, తొమ్మిది కార్పొరేషన్లకు ప్రత్యేక పాలన అమలు కానుంది. వీటి పదవీకాలం ముగియడంతో ప్రత్యేక అధికారుల పాలన మొదలైంది. ఆయా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు ప్రత్యేక అధికారులను నియమిస్తూ మున్సిపల్ శాఖ సిఎస్ దానకిషోర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిదితో కరీంనగర్ కార్పొరేషన్ పాలకవర్గం గడువు ముగియనుంది. దీనికి కూడా ప్రత్యేక అధికారిని నియమిస్తూ ఆయన ఉత్తర్వులు ఇచ్చారు. ఇక మరోవైపు పంచాయతీలు, జిల్లా పరిషత్తుల పదవీకాలం కూడా ఇప్పటికీ పూర్తయ్యాయి. జీహెచ్ఎంసీతో పాటు ఖమ్మం, వరంగల్ కార్పొరేషన్లు ఇంకొన్ని మున్సిపాలిటీలకు కూడా పదవీకాలం మరో ఏడాది పైన ఉంది. ఓఆర్ఆర్ వరకు హైదరాబాద్ నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని పట్టుదలతో ఉన్న సర్కారు శివార్లలో ఉన్న ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని నిర్ణయించింది. ఇప్పటికే వీటి పరిధిలోని యాభై ఒక్క పంచాయతీలను ఆయా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు విలీనం చేసింది. ఇక ప్రస్తుతానికి జీహెచ్ఎంసీలో విలీనం చేయబోయే సంస్థలను పక్కన పెట్టి పదవీకాలం పూర్తయిన వాటికి ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది.